నీకు ఇప్పుడు పట్టాలు పడ ప
ఎవరు పట్ట ఇచ్చింది చెప్పు.
నీకు పట్టా ఎవరు ఇచ్చినారు? ఎందుకు ఆపుతున్నావు పని?
నేను కొన్నా, నా సొత్తు అది, నా సొత్తు.
నువ్వు కొన్నావు కదా, అమ్మినోని తీసుకుని రా బ్రదర్, బ్రదర్ అమ్మినోని తీసుకుని రా.
ఏందా? నేను ఎందుకు తీసుకొస్తాను అమ్మిన? నా అక్కడ కాగితాలు పక్క ఉంది.
అవునయ్యా, నువ్వు నీకు ఎవడు అమ్మినాడు తీసుకుని రా బాబు.
వస్తాడు వస్తాడు, రేపు వస్తాడు, రేపు వస్తాడు.
నేను చెప్పేది అదే అన్నయ్య, నీకు చెప్పేది అదే. అమ్మినోన్ని పిలుచుకో, ఈ పట్టాదారులు ఎవడు అమ్మినోని తీసుకుని రా అంతే.
తీసుకొస్తాడు, అప్పుడు మాట్లాడుతూ ఉండే.
రాజీవ్ నగర్లో మా సొంత ప్లాట్లో ఇలా కబ్జాలు చేస్తున్నారు. మా కాగితాలు ఉన్నా కూడా వీళ్ళు బెదిరించి మీరు మీ వల్ల అయితే చూసుకోండి అంటున్నారు. మీరే న్యాయం చేయాలి. ఎమ్మెల్యే గారి మీద పేరు చెప్పి సొంత కాగితాలు సొంత పట్టాలు మాది ఉంటే దౌర్జన్యం చేసి ఇలాగా కట్టేస్తున్నారు. మా ఏదైనా వస్తే వీళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఏమి న్యాయం ఇది? మా పట్టాలు మేము చేతిలో పట్టుకొస్తే వీళ్ళు అమ్మిన వాళ్ళు తీసుకురండి, కొన్న వాళ్ళు మీరు కొనేది వాడు అమ్మితే. మేము కష్టపడి మా రూపాయి రూపాయి చేతి పెట్టి కొంటే దీన్ని ఏది వచ్చి ఈ విధంగా దౌర్జన్యం చేసి ఇలా కట్టేస్తున్నారండి. మీరే న్యాయం చేయాలి. మీరు చూడండి, ఇదంతా పేదోళ్ళది.